హాయ్, నేను ఈ Kannappa రిలీజ్ అవ్వక ముందు జ్యోతిర్లింగాలు గుళ్ళన్నీ తిరగాలని దీనికి ముందు ఒకసారి చెప్పాను. నేను నిజానికి ఒకటి ఒప్పుకోవాలి, Kannappa మొదలు పెట్టక ముందు నేను అంత పెద్ద శివభక్తుణ్ణి కాదు. నేను ఆంజనేయ స్వామి భక్తుణ్ణి. నేను ఎప్పుడూ హనుమాన్ చాలీసా చదువుతుంటా ప్రతిరోజు. ఈ రోజుకి Kannappa కథ రాసేటప్పుడు ఇంకా కథలో డీప్గా వెళ్తున్న సరికి నా రీసెర్చ్లో చాలా మార్పులు జరిగాయి. నాలో నాకు పర్సనల్గా చాలా మార్పులు జరిగాయి. ప్రస్తుతానికి నేను ఒక శివలీలలో బతుకుతున్నానన్న నమ్మకం నాకుంది. ఇప్పుడు ఈ జ్యోతిర్లింగాలంటే ఏంటి, జ్యోతిర్లింగాలు ఎందుకు తిరగాలి, ఇవన్నీ నేను కనుక్కొని నాకు నేనే ఈ జ్యోతిర్లింగాలు తిరగాలని అనిపించి Kannappa రిలీజ్ అవ్వకముందు ఈ 12 జ్యోతిర్లింగాలు, ఈ పుణ్యస్థలాలు తిరగాలని అనిపించింది నాకు. చాలామందికి జ్యోతిర్లింగాలంటే ఏంటి నాకు కూడా ఈ మధ్యకాలం దాకా నాకు తెలియలా. సో నాలాగా తెలియని వాళ్ళకి జ్యోతిర్లింగాల గురించి చెప్పాలన్న ఉద్దేశంతో నేను ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ చేయబోతున్నాను. మనం ఇప్పుడు ఉండేది కలియుగంలో. ముందు కృతయుగం, దాన్ని సత్యయుగం కూడా అంటారు. దాని తర్వాత త్రేతాయుగం, దాని తర్వాత ద్వాపరయుగం, ఇప్పుడు కలియుగం. సత్యయుగంలో మనం తపస్సు చేస్తే దేవుడికి దగ్గర అవుతాం, మనకి పర్పస్ ఆఫ్ లైఫ్ తెలుస్తుంది అని నమ్మాం. ఇప్పుడున్న కలియుగంలో నమ్మకం ఏంటంటే పుణ్యస్థలాలు తిరుగుతూ మనం దేవుడికి దగ్గర అవుతామన్న నమ్మకంతో మనం ఈ భూప్రపంచాన ఎందుకు ఈ జన్మెత్తాం అన్న పర్పస్ కూడా అర్థం అవుద్దని నమ్మకం. ఈ 12 జ్యోతిర్లింగాలు చాలా పవర్ఫుల్ అయిన ప్లేసెస్. శివుడు మానవుల మధ్యన తిరిగాడన్న నిదర్శనం ఈ 12 జ్యోతిర్లింగాలు. అక్కడ కేదార్నాథ్ హిమాలయాస్ దగ్గర నుంచి ఇక్కడ రామేశ్వరం దాకా 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. భారతదేశం అంతా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కథ ఉంది, ఒక్కొక్క మహిమ ఉంది. ఈ జ్యోతిర్లింగాలు 12 జ్యోతిర్లింగాలు తిరగాలని నేను అనుకున్నాను. ప్రతి ఒక్కరూ తిరగాలని హిందువులుగా మనం అనుకోవచ్చు, చెయ్యొచ్చు. కానీ ఎక్కడో ఒక జ్యోతిర్లింగం దగ్గర మన పర్పస్ ఆఫ్ లైఫ్, ఈ కాస్మిక్ ఎనర్జీ అంటే ఏంటి? కాస్మిక్ ఎనర్జీ అంటే సృష్టికి మూల కారణం శక్తి. మనకి మన పర్పస్ ఏంటి అని ఎక్కడో దగ్గర ఒక జ్యోతిర్లింగంలో తెలుస్తుంది మనకి. అక్కడ కొంతమంది ఆపేస్తున్నారు, కొంతమంది తెలుసుకొని కూడా ఈ మిగతావి కూడా కంప్లీట్ చేస్తున్నారు. నాకు నా పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి, నా పర్పస్ ఆఫ్ లైఫ్ నా మైండ్లో ఈరోజు ఒక నటుడుగా జీవితాంతం ఉండాలని, ఈ జన్మెత్తిని నేను దానికే అని నేను నమ్ముతాను.
కానీ the higher purpose of life అది ఏంటి అని తెలుసుకునే సెల్ఫ్ రియలైజేషన్ జర్నీయే నా ఈ 12 జ్యోతిర్లింగాలు దర్శనాలు. నేను ప్రతి జ్యోతిర్లింగానికి వెళ్ళకముందు నేను ఆ జ్యోతిర్లింగం కథ మీకు చెప్తాను. ఆల్రెడీ నేను 3 జ్యోతిర్లింగాలు తిరిగేశాను, కేదార్నాథ్, ఓంకారేశ్వర్, ఉజ్జయిని. నా నెక్స్ట్ వీడియోలో ఈ 3 గుళ్ళ గురించి నేను చెప్తాను మీకు. ఇంకా త్వరలో వెళ్ళబోయే గుళ్ళ గురించి కూడా 1 by 1 చెప్తూ ఉంటాను. I hope మీరు కూడా ఈ వీడియోస్ చూసి ఎప్పుడో ఒకసారి మీ జీవితంలో ఈ జ్యోతిర్లింగాలు తిరుగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Until the next video, lots of love, Vishnu.